Celebrated young hero Akhil Raj ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నాడు. మీ అందరి తరఫున నేను ఆ అబ్బాయిని నేను చాలా హార్టియెస్ట్ welcome పలుకుతున్నాను అబ్బాయికి. Welcome
Sir, hi sir.
Akhil, welcome welcome. ఏంటి అసలు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడే ఊరు వాడ నీ పేరే మారుమోగుతుంది.
Sir అసలు కళ్ళగూడు అంటే అంటే ఇదంతా అవుతుందంత నిజమా అన్న అంటే సింక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది సార్ నాకు. ఇంకా సింక్ అవ్వలేదు సార్ నేను. అంటే ప్రాసెస్ అండ్ అంటే ఈ జర్నీ సక్సెస్, జనాలు కలవడం, మీట్ అవ్వడం అంతా కూడా అంటే ఒక కలలా అనిపిస్తుంది సార్ నాకు. మెల్లి మెల్లిగా ఇప్పుడే కొంచెం సింక్ అవుతున్నా సార్, తేరుకుంటున్నా సార్.
తేరుకుంటున్నావా?
థర్డ్ వీక్ వచ్చింది కాబట్టి మెల్లిగా తేరుకుంటున్నా
అంటే గట్టి దెబ్బ పడిపోయింది నీ మీద.
సార్. యా సార్, అంటే ఇన్ని రోజుల నుంచి ఉన్న ఏదో బ్యాగేజ్ are భారం కొంచెం దిగిన ఫీలింగ్ ఉంది సార్ నాకు. అంటే పర్సనల్ గా అంటే జనాలకి దగ్గర అవ్వడం చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్.
కరెక్ట్ కదా,
దీనికోసం వెయిట్ చేసినప్పుడు ఆ ఇదే మనకు వచ్చింది. దిస్ అంటే మనం ఏదైతే వెయిట్ చేస్తామో అది మనకు వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎక్స్ట్రీమ్ గా ఉంది సార్.
అదేలే నీ ఒక్కడికే కాదు కదా, ఇప్పుడు నీ friends, నీ పేరెంట్స్, నీ relatives, నీ క్లాస్మేట్స్ అందరికీ ఇది పెద్ద సెలబ్రేషన్ కదా.
లేదు sir, yeah sir, yeah sir, అవును సార్, అవును sir, yes sir, yes sir, yes sir, yes sir.
ఏమంటున్నారు అందరూ మీ వాళ్ళందరూ?
చాలా హ్యాపీ ఉన్నారు సార్. అంటే మా ఫ్రెండ్స్ అయితే లైక్ నా close friends sir, Siddhu and Bharat అని ఉంటారు. వరంగల్లో నేను థియేటర్ కి విజిట్ వెళ్ళినప్పుడు వాళ్ళని అంటే వాళ్ళని పక్కన పెట్టుకున్నాను సార్. అయినా కూడా వాళ్ళని కూడా పక్కన నెట్టేస్తున్నారు. నా పక్కన ఉన్నారు వాడి ఫ్రెండ్ అంటే వాళ్ళ తర్వాత వచ్చి నాకు చెప్తున్నారు, వేరే ఫ్రెండ్కి వెళ్ళి కాల్ చేసి చెప్తున్నారు, అరే వీడిని ఇంకా మనం నార్మల్ కల కలలో వెళ్ళి అని చెప్తారు. So I felt very happy sir. అంటే వాళ్ళు అంటే నా జర్నీ అంటే ఎక్కడి నుంచో చూసారు sir, from nothing to something ఆ జర్నీ చూసారు కదా సార్. సో they felt నాకన్నా వాళ్ళు కూడా ఎమోషనల్ గా ఫీల్ అయ్యారు సార్.
అవునా?
Happy thing for me
అంటే నీ జర్నీ ఎందుకు నీకు అంత కష్టమైంది అఖిల్?
సార్. కష్టమైంది అంటే సార్, అంటే ఎవరి అంటే ఎవరి పర్స్పెక్టివ్ లో వాళ్ళ జర్నీస్ వాళ్ళకి కష్టం ఉండొచ్చు, లేకపోతే అది ఈజీ ఉండొచ్చు సార్. బట్ నా వరకు నాకు కొన్ని నేను ఫేస్ చేసిన థింగ్స్ నా లైఫ్ లో అవి అవి ఓవర్కమ్ చేసుకోవడం, coming from a middle class family and మన పాకెట్లో ఎక్కువ మనీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒక యాక్టర్గా మనం మెయింటైన్ చేయాలి కొన్ని సర్టెన్ థింగ్స్. సో ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏదైనా ఆఫీస్కి పిలిస్తే మనం కార్ లేదు, సో క్యాబ్లో వెళ్ళాలి, ఆ క్యాబ్కి డబ్బులు మనం ఏ పని చేయం కదా సార్, యాక్టింగ్ ఒకటే నమ్ముకున్నాం. సో మనకి ఏదైనా సినిమా రావాలి యాజ్ అన్ కొత్త యాక్టర్కి ఇంకా ఫస్ట్ డబ్బులు ఇస్తారని కూడా ఉండదు సార్, ఫ్రీగా చేయమంటారు లేదా థౌసండ్ టూ థౌసండ్ ఈ సిచ్యువేషన్ నుంచి వచ్చిన కదా సార్. సో అవన్నీ ఫేజ్ అప్ చేసి వచ్చాను సార్. సో అందుకని కొంచెం కొంచెం అంటే సార్ అందరికీ కష్టాలు ఉంటాయి, ఇది పెద్ద కష్టం అని నేను చెప్పలేను sir. But facing the journey, dealing with the situations, handle చేయడము కొన్నిసార్లు ఉండేటివి. అంటే మిడిల్ క్లాస్, మా నాన్న కానిస్టేబుల్ కాబట్టి మంత్ స్టార్టింగ్ లో మాకు బాగానే ఉంటుంది సార్ ఒక టెన్ డేస్. ఆ తర్వాత మళ్ళీ సేమ్ అదే స్లో అయిపోతుంది, డిప్ అయిపోతాం.
స్లో అయిపోతుంది.
సో ఆ మంత్ ఎండింగ్ లో కొన్ని ఆ సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేయడం కానీ ఇవన్నీ కొంచెం కష్టంగా ఉండేది సార్.
ఉమ్.
హోప్ఫుల్లీ ట్వంటీ వస్తారు అవన్నీ మెల్లిమెల్లిగా అన్ని పోతున్నాయని నేను కోరుకుంటున్నాను సార్.
పోతాయి.
Yeah yeah yes sir.
పోతాయి. ఎందుకంటే నువ్వు ఇప్పుడు హిట్లు రావడం వేరు, Land marks అని కొన్ని ఉంటాయి, Land mark hits అని, అంటే స్టన్నింగ్ హిట్స్ వస్తాయి కొన్ని.
Yeah sir. Yes sir. Yes sir. Yes sir. Sir sir.
ఆ, అలాంటి హిట్ పడితే ఇంకా తిరిగే ఉండదు.
అవును sir.
ఆ, నీకు తిరగలేదు, నేను చెప్తున్నా కదా.
Thank you sir. Thank you sir. Thank you so much
నీకు తిరిగి. కానీ అంటే మీ అసలు నాకు ఎప్పుడు ఒక డౌట్ ఏంటంటే, మీది వరంగలా?
sir. Sir. Yeah sir, Warangal sir.
అంటే సెటిల్డ్ హైదరాబాదా, వరంగలేనా?
వరంగల్లో సెటిల్ డౌన్ సార్. అంటే నాన్న కానిస్టేబుల్ కాబట్టి చాలా ప్లేసెస్ లో ఉన్నాం సార్ మేము. చిత్తూరు సైడ్ పలమనేరులో ఉన్నాము, ఆ, తిరుమలలో, అండ్ మళ్ళీ ఇటు కట్ చేస్తే కాగజ్ నగర్ బార్డర్స్ లో ఉండే సార్.
ఓ
కాగజ్ నగర్, ఆదిలాబాద్, కాగజ్ నగర్, ఆ, బెల్లంపల్లి, మంచిర్యాల, మళ్ళీ వరంగల్ సెటిల్ డౌన్ సార్.
ఉమ్.
ఇప్పుడు ఇంకా హైదరాబాద్ కి షిఫ్ట్ అవ్వాలని ట్రైయింగ్.
అదేలే. ఉమ్. ఇప్పుడు ఆ కల్చరు అంటే కానిస్టేబుల్ గారు అబ్బాయి అంటే ఎక్సైజ్ కానిస్టేబుల్ చిరంజీవి గారు ఫాదర్, మళ్ళీ ఇన్నాళ్ళకి అన్నాళ్ళకి కానిస్టేబుల్ గారు అబ్బాయి అని పేరు ఇప్పుడు మళ్ళీ వింటున్నాం కదా.
అవును అవును సార్. అవును సార్. <laughs> సార్ అవును అవును సార్. అవును sir. Yeah sir. Yeah sir.
అంటే మీ ఇంట్లో అసలు నిన్ను ఎంకరేజ్ చేశారా? నీ తాలూకు దూకుడేనా,
<laughs> లేదు సార్. అంటే
లేకపోతే స్టాంపింగ్ ఇచ్చి వచ్చేసి నమ్ముతుంటారు కదా?
అయ్యో సార్, అలా కాదు సార్.
ఉమ్.
జనరల్ గా లైక్ మా నాన్న కూడా ఒకప్పుడు he wanted to be an actor sir.
అమ్మా.
సో ఆయన సిచ్యువేషన్ అప్పటికే నాన్నకి పెళ్ళి అయిపోయింది. సో తను ఎందుకో అంటే ఇంకా అసలు ఆ ఊరు నుంచే బయటికి రాలేకపోయాడు sir, family situations.
Warangal నుంచి. ఉమ్.
Warangal కూడా సార్, ధర్మసాగర్ అనే ఒక విలేజ్ దగ్గర పీసర్ అనే ఊర్లో డాడీ యూస్ టు అంటే మా తాత వాళ్ళంతా అక్కడ ఉండేది. సో అక్కడి నుంచి నాన్న he wanted to come, అంటే మూవీస్ ఎక్కువ చూడడం, మా తాతయ్య కూడా నాన్న కూడా కొంచెం ఆ కల్చర్ ఉంది సార్ మాకు. అంటే లైక్ ఆ విలేజ్ లో వెళ్ళి వేస్తారు కదా సార్ ఎప్పుడో ఒకసారి టీవీ, పెద్ద టీవీ పెడతారంట.
ఉహుం.
సో అలా వెళ్ళి చూసి he got interested and he wanted to come be an actor, but somehow ఆయన వల్ల అవ్వలేదు సార్ అది. ఇంకా ఆ లోపే ఈ ఏపీఎస్పిలో జాబ్ అంటే పోలీస్ జాబ్కి వెళ్ళడము, జాయిన్ అయిపోవడము, ఇంకా అంటే నాన్నకి ఇంకా అక్కయ్య నేను పుట్టడము. సో ఇంకా he was into the family responsibilities లోకి వెళ్ళిపోయాడు సార్.
Responsibilities. అదేలే.
నాకు అంటే నాన్న సపోర్ట్ అంటే సపోర్ట్ ఇచ్చేవాడు సార్, కానీ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫాదర్ ఏంటంటే అది గట్టిగా చెప్పలేడు సార్. సపోర్ట్ ఇచ్చినా కూడా లేదు ఏం కాదు నువ్వు వెళ్ళు అని కూడా చెప్పలేడు. ఒక పాయింట్ వరకు he used to support me. నన్ను యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేశారు.
ఉమ్.
సో ఆయన చేయాల్సిందంతా ఆయన చేశారు sir. And I'm sure like my ఫా అంటే మా డాడీ నాకున్నారు, మా మమ్మీ డాడీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఈ మాత్రం ఈ స్టేజ్ లో నేను yeah yeah true sir, true sir.
అంటే ఇక్కడి వరకు రాగలిగా, ఇక్కడ వరకు వాళ్ళ Push.
True sir. Yeah, కానీ మధ్యలో నాన్న కూడా <laughs> అనేవాడు, ఆ, అంటే వాళ్ళ కొలీగ్స్ వాళ్ళ ఆస్ట్రేలియా వెళ్ళారు, వా- వేరే ఫ్రెండ్స్ వాళ్ళ ఆస్ట్రేలియాకి వెళ్ళారు, వేరే వాళ్ళ వేరే వాళ్ళ కొడుకులు ఎస్ఐ లైన్ సిఐ లైన్ అంటే నన్ను కూడా అనేటోడు, డిగ్రీ అయిపోయింది కదా నువ్వు కూడా స్టార్ట్ చేయి ఎస్ఐకి, మంచి హైటే ఉంది, మంచిగానే ఉన్నావు కదా అని. బట్ నాకు ఎప్పుడు అటు సైడ్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఏం లేకుండే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.